Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మన రీసెంట్గా నేను XUV 500 ఒకటి W8 variant పెట్టినాను. 2015 మోడల్, 31,000 తిరిగినది. సేమ్ ఏ క్వాలిటీ ఆ వెహికల్ ఏ క్వాలిటీ అవుతుందో సేమ్ క్వాలిటీ ఇది కూడా ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2015 మోడలు మహింద్రా XUV W8 variant. Reading వచ్చేసి 56,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 80 to 90% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి వెహికల్కి. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. ఇంకా ఇక్కడ నీడ పడడం వల్ల వెహికల్ అంత ఇదిగా కనిపించడం లేదు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. 100% ఒరిజినల్ వెహికల్ అండి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. 56,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Bumper to bumper original vehicle అండి. ఇంతవరకు బంపర్స్ కూడా పెయింట్ కాలేదు వెహికల్కి. Bumper to bumper original vehicle. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి మొత్తం ఇది. స్టార్ట్. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు మీరు టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇంకా క్లీన్ చేయలేదు, క్లీన్ చేస్తే ఇంకా నీట్గా అయితే ఉంటుంది వెహికల్. ఇవి వచ్చేసి అప్రాన్స్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఈ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. మీకు ఆయిల్ గేజ్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు మీరు. ఇది ఆయిల్ గేజ్ ఉంది. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే లీక్ కావడం లేదు. ఒరిజినల్ బండి అండి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మనటువంటివి అయితే ఏం లేవు. Total original vehicle. ఒకసారి చూడొచ్చు మీరు, ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మనటువంటివి అయితే ఏం లేవు. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, ఒకసారి చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. 100% ఒరిజినల్ బండి. ఒకసారి చూడొచ్చు మీరు. టైర్ కండిషన్ చూడొచ్చు. టైర్స్ అయితే మీకు 80 to 90% tyre condition అయితే ఉంది. ఇక్కడ బంపర్ మీద చిన్న స్క్రాచ్ అయితే ఉందండి, ఒకసారి చూడొచ్చు మీరు. బంపర్ మీద చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అది మీ నుంచి బండి మొత్తం ఒరిజినల్ బండి అండి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ని. ఒకసారి చూడొచ్చు మీరు. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ అయితే మీరు. ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఉన్న కవర్లు కూడా తీయలేదండి వెహికల్కి. సీట్ల కింద వచ్చిన కవర్లు కూడా తీయలేదు. అంత నీట్గా అయితే యూజ్ చేసినారు.
నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి. మీకు సీట్ కవర్లు కూడా చూడొచ్చు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ప్యూర్ లెదర్ సీట్ కవర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 56,600 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సో చూడొచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ ఉంది. రివర్స్ గేర్ అయితే వేసినాను. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది వెహికల్కి. దీని గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. మీకు ఎటువంటి పని అయితే లేదండి వెహికల్లో. ఎటువంటి పని అయితే లేదు. ఇంకా బండి వాషింగ్ చేయలేదండి. వాషింగ్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనబడుతుంది. నేను బండి యాజ్ it is ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే వీడియో తీస్తున్నాను. సో చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. కవర్లు కూడా తీయలేదు వెహికల్కి. అంత నీట్గా అయితే యూజ్ చేసినారు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 80 to 90% back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. మీకు వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయండి. ఆ వెహికల్ కోసం నాకు చాలామంది అయితే ఫోన్ చేసినారు. అది అమ్ముడు పోయిన తర్వాత చాలామంది అయితే ఫోన్ చేసినారు. వీడియో చేసిన హాఫ్ అన్ అవర్కి ఆ వెహికల్ అయితే అమ్ముడు పోయింది. చూడొచ్చు, వెనకాల సీట్లో ఉన్న కవర్ కూడా చినగలేదండి. సీట్లో ఉన్న కవర్ కూడా తీయలేదు. అంత నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్. చూడొచ్చు మీరు. 100% ఒరిజినల్ బండి, 100% జెన్యున్ బండి అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడైతే మిస్ కాలేదండి. ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ ఒరిజినల్ మహీంద్రా ఎక్స్యూవీలో మ్యాక్సిమం ఎక్కువ బండ్లకు రస్ట్ అయితే వస్తుందండి. కానీ ఈ వెహికల్ ఇక్కడ రస్టింగ్ అనేది లేదు. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. Total original vehicle. XUV 500 తీసుకోవాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా మంది అయితే ఫోన్ చేసినారు నాకు. XUV 500 కోసం చాలా మంది అయితే అడుగుతున్నారు.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2015 మోడల్ మహింద్రా XUV 500 W8 variant vehicle. Original vehicle అంటే ఒరిజినల్ వెహికల్, చాలా బాగుంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. బంపర్ కూడా పెయింట్ కాలేదు ఇంతవరకు. ఒరిజినల్ వెహికల్. ఢిల్లీలో మాక్సిమం వెహికల్స్ బంపర్స్ అయితే పెయింట్ అవుతాయి, ఎందుకంటే ఇక్కడ సిటీలో తిరిగే వెహికల్స్ కాబట్టి మాక్సిమం బంపర్స్ అయితే పెయింట్ అవుతాయి. కానీ ఈ వెహికల్ బంపర్స్ కూడా పెయింట్ కాలేదు. Total original vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2015 మోడల్. చాలా అంటే చాలా బాగుంది. 56,000 అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ చూసుకున్నట్టయితే మీకు 80 to 90% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఇంకా వెహికల్ వాషింగ్ చేయలేదు, రబ్బింగ్ చేయలేదు, ఏం చేయలేదు. వెహికల్ యాజ్ it is ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే వీడియో తీస్తున్నాను. ఇంకా ఈ వెహికల్ ఇచ్చేటప్పుడు మీకు రబ్బింగ్, పాలిషింగ్ ప్లస్ వచ్చేసి వాషింగ్ మొత్తం చేసి, ఇంటీరియర్ క్లీనింగ్ మొత్తం చేసి తెస్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నీట్గా చేస్తున్నారంటే ఇంకా బాగుంటుంది వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్ కి. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. వెహికల్ 100% ఒరిజినల్ వెహికల్ అంటే 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ కి. వెహికల్ ఎక్కడ రస్ట్ కూడా లేదు. మహీంద్రా వెహికల్స్ కి మాక్సిమం కొద్ది వరకు రస్ట్ అయితే వస్తుంది, కానీ వెహికల్ ఎక్కడ రస్ట్ కూడా లేదు. 100% ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 6,50,000 చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, 6,50,000 చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. దీని ఫుల్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. 6,50,000 చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.